Hi Angels, నేను మీ స్వప్నాని. Angels creations Manuguru, near by Bhadrachalam. Mangalagiri sari that applique వర్క్లో కలర్స్ అయితే ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. జ్యోతి గారు, యాంకర్ జ్యోతి గారు కట్టుకున్నాక ఈ కలర్ కాంబినేషన్ అమెరికన్ బ్లూ ఎంత హిట్ అయిందో కదా. సో స్పెషల్లీ ఈ కాంబినేషన్ని చాలా మంది అవైలబుల్ అడిగారండి. ఇప్పుడు ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంది. Specially combination sari all over అంతా కూడా మనకి యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది. ఆల్రెడీ ఇది మనం వీడియో ప్రీవియస్గా చూపించామండి. సో ఇప్పుడు మళ్ళీ ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా ఒకసారి కమ్యూనిటీని ఫాలో అవ్వండి. కింద వాట్సాప్ నెంబర్ సెండ్ చేస్తున్నాను. చాలా కంఫర్ట్, ఏజ్తో పని లేదు. బ్లౌజ్ని మనం హైలైట్ చేసుకునే దాన్ని బట్టి చాలా ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందండి. నేను సింపుల్గా ఇలా కౌ హ్యాండ్ మోడల్ లాగా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్లో ఒక ఫ్లవర్ లాగా యాప్లిక్ వస్తుంది. దాన్ని నేను షోల్డర్లో హైలైట్ చేసేసాను. ఫ్రంట్ ఇలా సింపుల్గా ఇచ్చుకున్నాను. సో శారీలో యాప్లిక్ కలర్ ఏదైతే ఉందో అది మనం బార్డర్ స్టైల్కి వెళ్ళిపోయి ఇలా డిజైన్ చేసుకున్నామండి. మీరు మగ్గం చేసుకున్న, ఎంబ్రాయిడరీ చేసుకున్న చాయిస్ మీది. నేనైతే సింపుల్ ప్యాటర్న్కి వెళ్ళిపోయాను. సో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి శారీ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్తో ఉంది. విత్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా ఇన్ టైంలో డిస్పాచ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మన పేజీలో నారా బ్రాహ్మణి శారీస్ అండి. సో ఈ సారీస్కి ఎవరి బడ్జెట్కి తగ్గట్టు అయితే వాళ్ళు సూపర్గా డిజైన్ చేసుకున్నారు. ఇప్పుడు బాగా ట్రెండీలో అయితే ఉంది. ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క మోడల్ అయితే మనం డిజైన్ చేసాము. కాలర్ మోడల్ అండి. ఇవన్నీ నాకు ఇన్స్టా నుంచి వచ్చిన ఆర్డరే. కాలర్ మోడల్ బ్యాక్ వచ్చేటప్పటికి ఇలా డ్రాప్ తీసుకున్నాము. ఇది ఒక డిజైన్ చేసాము. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది ఒక మోడల్. ఇది ఆల్రెడీ మన పేజ్లో చాలా చూపించాము. రైట్ సైడ్ ఇలా వర్క్ ఇచ్చేసేసి నెక్లో ఇలా స్కాలప్ తీసుకున్నాము. ఇది ఒక మోడల్. నెక్స్ట్ వన్ ఇది ఒక డిజైన్ అండి. ప్లాస్టిక్ మిర్రర్ ఇచ్చేస్తే ఇలా ఇచ్చాము. ఇవన్నీ కూడా ప్యాటర్న్ బ్లౌజెస్ మనం six hundred, seven fifty. High necks కొంచెం హెవీగా ఉంటే వేరే కాస్ట్ అయితే ఉంది. శారీ ప్రైస్ త్రీ ఫోర్ అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ స్టాక్. కింద వాట్సాప్ నెంబర్ పెడుతున్న, మెసేజ్ చేయండి. మీ ఆర్డర్ ఏదైనా కన్ఫర్మ్ చేయండి. Thank you.